రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అయోగ్యులము, అపాత్రులము, ఎందుకు పనికిరాని వారమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. పరిశుద్ధుల గుంపులో చేర్చినారు. మిమ్మును సేవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. నిత్యము మా బాధలను, మా కష్టాలను, మా ఇరుకులను, ఇబ్బందులను చూస్తూ సహాయం చేసే దేవుడుగా, మా కన్నిటిని తొలగించి సంతోషం దయచేసే దేవుడుగా, మా జీవితంలో గొప్ప కార్యాలు చేసే శక్తి మంతుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను ఆలకించే దేవుడవు, మా ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడవు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించి మమ్మను తృప్తిపరిచే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. దయగలిగిన దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ఈ సమయాన మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో, పాపంలో, మనుషుల మధ్య ఆనందిస్తున్నారో, రకరకాల పనుల భారాలను కలిగి ఉంటున్నారో, వ్యర్థమైన వాటిలో పాలు పొందుతున్నారో, ప్రార్థన అంటేనే నిర్లక్ష్యంగా ఉంటున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి భారం నుండి, పాపం నుండి, చింత సమస్య నుండి విడిపించండి దేవా. మీ పాదాల వద్ద చేరి మీకు మొరపెట్టే కృపను అనుగ్రహించండి తండ్రి. ఈనాడు బిడ్డలకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మెలకువగా ఉండి విసుగక విడువక నిత్యము ప్రార్థించే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఏ కార్యములైతే బిడ్డలు చెయ్యలేకపోయారో, ఎవరి ద్వారా నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, ఏ మనిషిని బట్టి మోసపోయిన స్థితిలో ఉంటున్నారో, సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నిందలు అవమానాల నుంచి రక్షించండి అయ్యా. అపజయాల నుంచి దూరపరచండి దేవా. మోసాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మును దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపులు, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మమ్మను చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో వివాహ ప్రయత్నం విఫలమయ్యి, సంబంధం కుదరక, పెండ్లి ఆగిపోయి ఇలా రకరకాల బాధల మధ్య ఉంటున్న యవ్వన సహోదరి సహోదరులను, వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి దేవా. బిడ్డలకు మీ సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, మాసములు గడిచిపోతున్నాయి, సంవత్సరములు గడిచిపోతున్నాయి, వయసు మీద పడుతుందని ఎంతో మంది బిడ్డలు బాధపడుతున్నారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన ఉద్యోగం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, పిల్లల భవిష్యత్తు గురించి చింత కలిగిన తల్లిదండ్రులు ఉంటున్నారు దేవా. పిల్లల ఆరోగ్యం, వారి చదువులు, ఇలా రకరకాలుగా బిడ్డలు ఎన్నో భారాలను భరిస్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయండి ప్రవ్వా. అయ్యా, వారి కుటుంబంలో ఉండే అక్కరలు, కొరతలన్నిటినీ యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అత్యున్నతంగా మీరు వారిని ఆశీర్వదించండి, అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, అనేకులైన బిడ్డలు ఇతరులను అప్పడిగే వారిగా ఉంటున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల ధననిధులను మీరు నింపండి దేవా. బిడ్డల్ని మీరు ఆస్తికర్తలుగా చెయ్యండి ప్రవ్వా. ఇతరులను అప్పడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు అప్పిచ్చే వారిగా నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ నూరంతలుగా దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి ప్రవ్వా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు క్యాన్సర్ వ్యాధులతో బాధపడుచున్నారు దేవా. రకరకాలుగా బిడ్డలు ఎంతో కృంగిపోతున్నారు, నష్టపోతున్నారు, మరణ పడకపై ఉంటున్నారు. దయచేసి బిడ్డల బాధల్ని మీరు దృష్టించండి దేవా. అయ్యా, ట్రీట్మెంట్ అంతట్లో తోడై ఉండండి దేవా. అయ్యా, వారి కష్టాన్ని చూచే దేవుడో తండ్రి, బిడ్డల దుఃఖాన్ని తొలగించండి తండ్రి. అయ్యా, ఆ యొక్క వ్యాధులను జయించే వారిగా ప్రతి బిడ్డను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వయసు గతించక ముందే మరణించే వారిగా ఉంటున్నారు. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వస్తాను అని పలికిన దేవుడో తండ్రి. అయా బిడ్డల యొద్దకు మీరు రండి దేవా. మీ రెక్కల చాటున వారిని భద్రపరచండి దేవా. బిడ్డలకు మంచి భవిష్యత్తును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా భర్త చనిపోయి విధవరాళ్లుగా ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారి పిల్లలతో ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుండగా అట్టి వారందరికీ తోడయుండి సహాయం దయచేయమని, బిడ్డల కుటుంబాలను పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నష్టాలనన్నింటినీ దూరపరచండి. వారి చేతి కష్టాన్ని దీవించండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రభా హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలు, ఉద్యోగం చేసుకుంటున్న వారందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా బిడ్డలు కాలేజెస్ కి, ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి. అయ్యా నీ బిడ్డల్ని సజీవ లెక్కలో ఉంచండి. నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా ఆడబిడ్డలకు కావలసిన రక్షణ, భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రభా కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను కొట్టివేయండి దేవా. అయ్యా బిడ్డల గృహాలలో పనిచేసే అపవిత్రాత్మలు మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డల గృహాలను మీరు ఆశీర్వదించండి. శాంతి సమాధానం వారి కుటుంబంలో ఉండేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ సమయాన ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా మీరే వారికి శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాన్ని మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. అయ్యా ల్యాండ్ సమస్యలతోటి, కోర్టు సమస్యలు, వివాదాలతోటి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన న్యాయాన్ని వారి పక్షమున జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారి మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి. అయ్యా, మా బిడ్డలు ప్రతి దినము స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా, కాలేజెస్కి వెళ్తుండగా, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. వారి గృహాలను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎందరైతే పేదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిని మీరు మార్చండి. బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి. బిడ్డల హృదయంలో ఉండే భయాలను, బాధలను తొలగించండి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.